నమస్కారం అండి. ఇక్కడ బాలనాయుడు, జనసేన పార్టీ పాయకరావుపేట నియోజకవర్గం. Welcome to Janavahini-జనవాహినితో మీ బాలనాయుడు ఛానల్. వీకెండ్ కామెంట్ అని చెప్పి మన ఏబిఎన్ రాధాకృష్ణ గారు, అంటే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు ఉంటారు. ఈ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు ప్రతి వీకెండ్లో కూడా మరి ఈ ఆలోచనలు ఎవరో ఒకరు రాస్తారేమో, మరి ఆయన ఏ పొజిషన్లో ఉండి ఆ చిలక పలుకులు పలుకుతాడో తెలియదు కానీ ఒక ఎడిటోరియల్ రాస్తాడండి. ఎడిటోరియల్లో రకరకాల కారణాలు చెప్తే అందులో ఎక్కువగా కూడా నాకు దురద గజ్జి కనిపిస్తూ ఉంటుంది. ఇది స్పష్టంగా ఈ రాధాకృష్ణ గారు చేసే మాటలు. అయితే ఆయన రీసెంట్గా ఈ లాస్ట్ వీక్ ఆయన చేసినటువంటి ఆ పలుకులు, చిలక పలుకుల్లో ఆయన చాలా స్పష్టంగా, చాలా స్పష్టంగా, చాలా చక్కగా, అది కేవలం తెలుగుదేశం పత్రిక అని అందరికీ తెలుసు. సో తెలుగుదేశంకి సంబంధించి తెలుగుదేశంలో కూడా ముఖ్యంగా అది ఒక సామాజిక వర్గానికి మాత్రమే ఉన్నటువంటి పత్రిక. ఇతను ఎంత నిస్సిగ్గుగా చెప్తాడంటే అందులో సాక్షిని మించి ఇల్లు, ఇల్లు మించి సాక్షి అని ఉంటుంది. ఆ విషయంలో ఏమాత్రం లోటు లేదనమాట. తాతకు దగ్గులు నేర్పడం అంటారు, ఇట్లా దగ్గాలి ఇట్లా దగ్గాలని చెప్పి తాతకు దగ్గులు నేర్పే విధానం. ఎంత నువ్వు నిన్ను ఉపయోగించుకొని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రామారావు గారి దగ్గర నుంచి పార్టీని చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క సంక్షోభంలో తీసుకున్నప్పుడు నువ్వు ఆయనకు అనుకూలంగా ఉంటే ఉండొచ్చు, ఆయనకు అనుకూలంగా ఉంటూ ఆయన చెప్పింది చేస్తే చేయొచ్చు, నువ్వు చెప్పింది ఆయన చేస్తే చేయొచ్చు, మీరందరూ చేయొచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారికి నువ్వు హితబోధ చేస్తున్నాడు. అది హితబోధ చంద్రబాబు నాయుడు గారికి చేస్తున్నాడా లేదంటే వీళ్ళందరూ కలిపి మాట్లాడుకొని ఒక స్టేట్మెంట్లు ఇప్పించుకున్నారో తెలియదు. కానీ లేకపోతే ఏబిఎన్ రాధాకృష్ణ గారికి పాపం సరైన ప్రయారిటీ లేదని చెప్పి ఆ బిఆర్ నాయుడు గారికి TV5 chairman అయినటువంటి ఆయనకి టీటీడీ చైర్మన్ ఇచ్చారు. పాపం ఈయనకి ఏమి ఇవ్వలేదు. మరి ఈయన వద్దనుకున్నాడో, ఈయన ఏమన్నా బాధపడుతున్నాడో తెలియదు. కానీ చాలా చక్కగా రేపు పొద్దున్న పార్టీ అంటే ఆయన ఏజ్ అయిపోయిందట, చంద్రబాబు నాయుడు గారు ఏజ్ దాటిపోతుంది, దాటిపోయేటప్పుడు లోకేష్కి ఇస్తే చాలా బాగుంటుంది, లోకేష్ చేస్తే చాలా బాగుంటుంది. మరి లోకేష్కి ఇస్తున్నాడు, ఎందుకు ఇవ్వలేదు? ఆ రోజు ఓడిపోయినా ఎమ్మెల్సీ ఇచ్చాడు, మినిస్టర్ చేసాడు. ఈరోజు గెలిచాడు, మళ్ళీ అదే దాంట్లో గెలిచి మళ్ళా ఆయన చక్కనే శాఖలు తీసుకున్నాడు, IT భారీ పరిశ్రమలు ఇవన్నీ కూడా ఆయన చేసుకుంటూ వెళ్తున్నాడు ఏదోలాగా. మరి ఈయనకి మధ్యలో పుల్లేటో నాకు అర్థం కాని విషయం అనమాట. సెక్రటేరియట్లో కూడా ఒకళ్ళిద్దరు మిత్రులు చెప్పిన మాట ఏంటంటే, లోకేష్ గారి యొక్క ఆఫీస్ నుంచి వెళ్ళి ఫైలు అంటే పెద్ద పెద్ద ఫైల్సే ముందు మూవ్ అవుతున్నాయని చెప్పేసి చెప్తున్నారు. మరి ఈయన రోత ఎంతో ఈయన దురద ఏందో నాకు అర్థం కాదు. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏది అయిపోతుంది అన్నాడు అర్థం కావట్లేదు, ఈయన అత్యుత్సాహం ఏంటో అర్థం కావట్లేదు. దాంట్లో మనం మాట్లాడకూడదు అనేది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయనకి చాలా ఆలోచనాపరుడు, ఎన్నో కాల్కులేషన్స్ ఎన్నో ఈక్వేషన్స్ ఉంటాయి. ఎవరైనా వాళ్ళ కొడుకుని ముందు పెట్టాలనుకుంటాడు కదా, కానీ అగ్రెసివ్గా నిర్ణయాలు తీసుకుంటే, అగ్రెసివ్గా ఎప్పుడూ నిర్ణయాలు ఉండవు చంద్రబాబు నాయుడు. నీకు తెలియందా అంటే నీకు ప్రయారిటీ ఇవ్వలేదన్నా నీ ఇంకోట, లేదంటే ఈయన స్పష్టంగా ఏంటంటే మెజార్టీ పూర్తిగా ఉంది తెలుగుదేశానికి, తెలుగుదేశానికి మెజార్టీ ఉంది కాబట్టి జనసేన బీజేపీ వాళ్ళు ఎప్పుడైనా ఏదైనా చేయొచ్చు. అంటే ఇప్పుడు నువ్వేంటి సన్నాయి నొక్కులు నొక్కడమా, వీళ్ళని వాళ్ళ గిల్లడమా? రాధాకృష్ణ గారు తెలియాల్సిన విషయం ఏంటంటే, రాధాకృష్ణ చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ఏమనంటే ఇంతకు ముందంతా ఏంటంటే రాధాకృష్ణ చెప్పిందే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు చెప్పిందే రాధాకృష్ణ అనుకునేలా ఉండేది. ఏమైనా ఆ విధానంలోనే ఇప్పుడు మాట్లాడాడో అర్థం కాదు. కానీ ఆయన చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఏజ్ అయిపోతుంది కాబట్టి లోకేష్ గారిని ఎమర్జ్ చేయాలి. లోకేష్ గారికి ఏం తక్కువైంది? ఆయన ఏం లోటు లేదు, ఆయనే చూసుకుంటున్నాడు అన్నీని. వింగ్ అంతా లోకేష్ గారి మంత్రివర్గం అని ఒక టాక్ కూడా ఉంది. నిజంగా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన వ్యక్తులకి ఇవ్వాలంటే సీనియర్లు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరినీ పక్కన పెట్టారు. అయ్యన్న పాత్రుని పక్కన పెట్టారు, యనమల రామకృష్ణని పక్కన పెట్టారు, చాలామంది పక్కన పెట్టారు. బుచ్చయ్య చౌదరి ఉన్నాడు, ఇంక అందరినీ పక్కన పెట్టారు కదా. పక్కన పెట్టి మరి ఈయనకెందుకు ప్రయారిటీ ఇచ్చారంటే ఈ కదా ఆయన చేసుకుంటూ వెళ్తున్నాడు. కానీ మనలో ఉండాలి కదా అది ఆ స్టఫ్. ఇప్పుడు ఒక మీటింగ్ పెట్టారు, లోకేష్ మీటింగ్ పెట్టాడు, జనాలు రావాలి కదా, మరి అది ఎంతవరకు సాధ్యం అనేది. అదేవిధంగా రాధాకృష్ణ గారు ఇంకోటి చెప్తున్నాడు, జగన్మోహన్ రెడ్డిని నువ్వు ముప్పతిప్పలు పెట్టించాలి, అటువంటిది నువ్వు చేయట్లేదని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేతకావట్లేదు, నువ్వు చేసేయచ్చు కదా రోజు ముప్పతిప్పలు. ఇంకొకటి ఒకటి చెప్పుకుంటే చాలా చెప్పుకుంటూ వెళ్ళాలి. ఆయన సుదీర్ఘంగా ఆయన వివరించి చెప్తున్నాడు ఆయన చంద్రబాబు నాయుడికి. చంద్రబాబు నాయుడికి తెలీదా చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలనేది? ఈయన స్పష్టంగా చెప్తుంది లోకేష్ గారిని ఎమర్జ్ చేయడం ఒకటైతే, రెండోది ఫుల్ మెజార్టీ ఉంది టీడీపీకి కాబట్టి ఒకవేళ బీజేపీ జనసేన బీజేపీ వాళ్ళు వెళ్ళిపోయినా నీకేం పర్లేదు, కాకపోతే నువ్వు ఎందుకు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోలేవు అని చెప్పేసి అంటున్నారు. ఇదే మాట మరి ఎలక్షన్ ముందు ఎందుకు లేదు? ఎలక్షన్ ముందు ఎన్ని సీట్లు అయితే అన్ని సీట్లు ఒప్పుకున్నారు కదా పవన్ కళ్యాణ్ గారు. మరి ఆ రోజు మేమందరం కూడా చాలా బాధపడ్డాం కదా, అప్పుడు లేదా? ఈరోజు ఎక్కువ సీట్లు తీసుకుని నీకు ఎక్కువ సీట్లు వచ్చే సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అయిపోయావు కాబట్టి నువ్వేమో కూటమిని వదిలేస్తావా? మరి మోడీ గారు లాస్ట్ టైము మోడీ 2.0లో ఆయనకి కంప్లీట్ మెజార్టీ వచ్చింది హైయెస్ట్ మీద, అయినా సరే ఎన్డీఏ పక్షంలో వదలని చెప్పాడు ఆయన. ఆ కంట్రిబ్యూషన్ అంతా ఇచ్చాడు అందరికీ, ప్రతి పార్టీకి కూడా. అంటే ఏరు దాటిన తర్వాత తెప్పతేలేసి రకం, అంటే ఏరులో ఉన్నని చెప్పి ఏటి మల్లన్న ఏ గొట్టు ఏటి దాటిన తర్వాత బోడి మల్లన్నలా ఉంటుంది ఈయన మాట్లాడే మాటలంటే. ఇప్పుడు నేను కాకరేపాలనా మెల్లమెల్లగా సుతిమెత్తగా అయినా తడిగుడ్డను బిగిస్తున్నావా? అంత సీనియర్లే చంద్రబాబు నాయుడు గారికి తెలుసు ఎంతవరకు వెళ్ళాలి, ఎవరితో చేయాలని చెప్పేసి. ఉదాహరణకి ఈరోజు ఏ ప్రతి కార్యక్రమం ఉంది, 6 నెలలు అయింది, ఆయన చెప్పిన తర్వాతే ప్రతి కథలకు వస్తుంది పవన్ కళ్యాణ్ గారు చెప్పిన తర్వాతే. మరి ఆ మాత్రం దానికి నువ్వు అంతరార్థం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పేసి నువ్వు చేసేస్తున్నావు అని చెప్పేసి చేయట్లేదు, ఆయన చేసుకుంటూ వెళ్తున్నాడు. అదేవిధంగా తిరగ ఎక్కడికి వెళ్ళినా ఆయన వయసు 80 years, ఆయనకుండే లెక్కలు ఆయనకుంటాయి, ఆయనకుండే పద్ధతులు ఆయనకుంటాయి.
80 ఇయర్స్ అయినా నవ యువకుల్లో ఉంటాడు చంద్రబాబు నాయుడు. నిజంగా చెప్తుంటే ఆ వయసులో ఎవడెవడు నడగలడు? అవును, దానికి నువ్వు మధ్యలో పుల్లలు పెట్టేయాలని చెప్పేసి అంటున్నావో తెలీదు, లేకపోతే నీ యొక్క పప్పులు ఉడకట్లేదో తెలియట్లేదు. లోకేష్కి ఇచ్చే ప్రయారిటీ లోకేష్కి ఉంది, పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చేది పవన్ కళ్యాణ్కి ఉంది, బీజేపీకి ఇచ్చింది బీజేపీకి ఉంది. బీజేపీ అట పవన్ కళ్యాణ్ గారిని ఏ క్షణమైనా కేంద్ర మంత్రివర్గంలో తీసేసుకుంటారు. తీసేసుకుంటే ఇక నాగబాబు అంతా ఇక్కడ చూసుకుంటాడు. అంటే నువ్వు వన్ షాట్ టూ బర్డ్ లాగా లేనిపోని రప్పించాలని లేనిపోని చేయాలని చెప్పి నువ్వు రేకెత్తిస్తే మొత్తం మీద నిన్ను దిష్టి తీసి కొబ్బరికాయ కొడతారు. ఈ రోజు వరకు నువ్వు ఆ పాత ఆంధ్రజ్యోతి ఎండి ఆయన దగ్గర నుంచి ఆంధ్రజ్యోతి పేపర్ను లాక్కునే దగ్గర నుంచి అందరికీ తెలుసు కదా. కష్టపడి వచ్చావు, కష్టపడి నువ్వు పైకి ఎవరిని ముంచావా లేకపోతే ఎవరెవరి దగ్గర ఏం చేసావో తర్వాత విషయం. కానీ ఒక ఆర్గనైజేషన్ నడిపావు కదా, నడిపి తీసుకొచ్చావు కాబట్టి దాంట్లో ఏమాత్రం శంకించాల్సిన అవసరం లేదు, నువ్వు ఎదిగావు. అది పార్టీ ద్వారా ఎదిగావా, లేదా చంద్రబాబు నాయుడు గారు దాంట్లో ఎదిగావా, లేదా చంద్రబాబు నాయుడు గారు నీ దాంట్లో ఎదిగారా? ఎందుకంటే రామోజీరావు లాంటి ఒక తెలుగు మీడియాకి ఉన్నటువంటి పెద్ద దిక్కు లాంటి రామోజీరావు, తెలుగు మీడియా కన్నా కూడా తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి ఒక దిక్కు, పెద్ద దిక్కు లాంటి వాడు ముఖ్యంగా ఆ సామాజిక వర్గానికి. అటువంటి ఆయన పోయిన తర్వాత ఇప్పుడు నువ్వే ఏదో వెళ్దాం అనుకున్నావు కానీ కుదరలేదు. బిఆర్ నాయుడికి ప్రయారిటీ వచ్చింది అని నువ్వేదో మనసులో బాధపడుతున్నావేమోనని మా యొక్క అభిశంస. దానికి నువ్వు తోడుగా ఈరోజు నీ విపరీతమైనటువంటి ఆ ఫ్యాక్టర్ని, గజ్జి ఫ్యాక్టర్ని, నీకు ఉన్నటువంటి ఆ ఇన్ఫీరియారిటీనో దేన్నో ఇందు మీద రుద్దాలని ప్రయత్నం చేస్తావు. చంద్రబాబు నాయుడు గారికి ఎవరికి ప్రయారిటీ ఇవ్వాలో ఎవరు ప్రయారిటీ ఇవ్వాలో ఆయన తెలుసు. ఎందుకంటే నీకన్నా ఎక్కువ సర్వేలు ఆయనే చేయించుకుంటాడు. ఎవరి క్రేజ్ ఎలా ఉంది ఈరోజు సమాజంలో ఆయన తెలుసు. అంటే నువ్వు చెప్పే విధానం ఏంటి, రేపు పొద్దున్న బీజేపీ పవన్ కళ్యాణ్ గారిని ముందు పెట్టి తెలుగుదేశం పార్టీని వదిలేస్తుందంట. వదిలేస్తే అప్పుడు తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు అగ్రెసివ్గా రాజకీయం చేయకపోతే, అంటే రాజకీయం చేయొద్దని ఎవరైనా అంటారా? చేస్తున్నారు కదా. ఆయన రాజకీయం చేశాడు కాబట్టి ఆ రోజు వెన్నుదన్నుగా పవన్ కళ్యాణ్ గారు ఈయన జైల్లో ఉన్నాడు, బేషరతుకు వెళ్ళి అక్కడ మద్దతు తెలిపాడు. మద్దతు తెలిపాడు కాబట్టి ఆ రోజు వరకు బయటికి జెండా పట్టుకొని తిరగడానికి భయపడే వ్యక్తులు ఆ రోజు నుంచి వచ్చి బయట తిరగడం మొదలెట్టారు. దీనికన్నా ముందు ఆయన విజయనగరం జిల్లాలో ఒక సభకి వెళ్ళాడు. ఆ సభలో అక్కడ ఆయన మాట్లాడాడు, పొత్తులు ఉంటాయనే మాట. అప్పటి నుంచి మీరు తెలుగుదేశం పార్టీ వ్యక్తులు తిరగడం మొదలెట్టారు. ఇప్పటికి కూడా చెప్తున్నాం, ఇప్పటికీ కూడా నేను వీడియో సాక్షి కూటమిలో ఉన్నాం కాబట్టి కొన్ని మాటలు చెప్పకూడదు. ఇప్పటికీ కూడా జనసేన పార్టీ అనేది యువరక్తంతో ఉరకలెత్తుతున్న పార్టీ. సో రాధాకృష్ణ, నువ్వు ఉటంకించేటటువంటి ఈ మాటలు, ఈ చిలక పలుకులు ఏవైతే ఉన్నా అవి కూటమి బీటలు వారుతుందని నువ్వు అనుకోవడం అనేది నువ్వు నీ భ్రమది.
కోటల బీటల వారదు. నీ మాటలను ఆయన ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకుంటాడు. ఎందుకంటే ఆయన పెంచినటువంటి పక్షమే కాబట్టి ఆ పక్షి పలుకులు ఆయనకి తెలియవా చంద్రబాబు నాయుడు గారికి? ఆయన ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన కొంచెం చాలా గౌరవంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు ప్రతిసారి కూడా. ఇది కాదు ఇంకొక 5 సంవత్సరాలు ఉండాలి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారని. నువ్వు ముందే కోయిలు కూసి 2029లో ఎలక్షన్కి ఎలాగెళ్తే చాలా ప్రాబ్లం అవుద్ది తెలుగుదేశం పార్టీ పరిస్థితి. అప్పటికి జనసేన పార్టీ బీజేపీ ఒకటైపోయి చేస్తే రేపు ఉదయం జగన్మోహన్ రెడ్డి ఓ పక్క నుంచి ఉంటే, అంటే ఈ అన్నీ ఈ హైపోథెటికల్ నీ క్వశ్చన్స్కి అన్నీ కూడా ఆన్సరు నువ్వు నాలుగు గోడల మధ్య చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి, కానీ నువ్వు ఈ విధంగా మాట్లాడితే నువ్వేమనుకుంటున్నావు అంటే ఇప్పుడు ఈ పక్షానికి పూర్తి స్థాయి మెజార్టీ ఉంది కాబట్టి సర్వైవ్ అయిపోతామని చెప్పేసి అనుకుంటున్నావేమో, కానీ అదంత తేలికైన విషయం కాదు. నిస్తేజంగా ఉన్నటువంటి తెలుగుదేశంలో పొత్తు అని ఒక చిన్న నీళ్లు పోసారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అప్పుడు ఉత్తేజత వచ్చింది, అప్పటి వరకు రాలేదు. అది గమనించుకొని ఎవరికెవరో పవన్ కళ్యాణ్ గారు చాలా ఉన్నతంగా ఆలోచించే వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం ఆలోచించే వ్యక్తి కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా 100కి 100 రూపాయలు దించాలి. ఎందుకంటే అగమ్య గోచరంగా తయారయ్యేటువంటి ఆంధ్రప్రదేశ్ స్థితిని చక్కదిద్దుకోవాలి అందరం కలిపి అనే ఉద్దేశంతో ఆయన తీసుకొచ్చాడు. అఖిల పక్షం అనే టైప్లో ఎక్సెప్ట్ వైసీపీ తప్పించి ఎవరి మీద ప్రేమ ఇంకో దాని మీద ద్వేషమో కాదు అక్కడ. కాబట్టి ఏదైనా సరే నీ చెప్పి మాటలో చాలా క్లియర్గా చెప్తున్నావు, చాలా క్లియర్గా అక్కడ లోకేష్ కేంద్రంగా నువ్వేదో చేయాలని చెప్పేసి నువ్వు చెప్పడం అనేది అది తగని విషయం. ఎందుకంటే ఇది ఒక కూటమిగా అందరూ కలిపి నిర్ణయాలు తీసుకునేటువంటి విభాగం. అవును, చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉంటున్నారు, ఇక్కడ పక్కన ఏమైనా పవన్ కళ్యాణ్ గారు ఉంటున్నారు, అప్పుడు లోకేష్ ఉంటున్నాడు. అవును, ఎవరు చేసే కార్యక్రమాలు చేసుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఆయన స్వేచ్ఛగా సనాతన ధర్మం అని చెప్పేసి అనుకుని ఆయన స్వేచ్ఛగా ఆయన నిర్ణయాలు అనుకుంటే ఆయన అధ్యక్షుడు పార్టీకి. మరి లోకేష్ గారు ఖచ్చితంగా మరి ఆయన కూడా వాళ్ళ పార్టీకి ముఖ్యమైన వ్యక్తి కదా, ప్రధాన నేషనల్ జాతీయ కార్యదర్శి, మరి పొలిట్ బ్యూరో సభ్యుడు, మరి ఈరోజు మినిస్టరు, ఆయన మాట చెల్లుతుంది అక్కడ. ఆయన పాలసీలు డిజైన్ చేయడంలో కూడా ఆయనే ఉంటున్నాడు. మరి ఆయన ప్రయారిటీలు ఎక్కడ తగ్గుతున్నట్టు? మరి చంద్రబాబు నాయుడు గారు పెద్ద పెద్ద మనిషిని గౌరవించుకోవాలి కదా, గౌరవించుకుంటా నువ్వు అగౌరవపరుస్తున్నావు. ఇక్కడ బీజేపీ, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు జన సైనికులు, జనసేనలు, బీజేపీ వాళ్ళు, మోడీ గారు అగౌరవపరచట్లేదు. మోడీ గారిని చూసుకొని నేర్చుకోవాలనుకుంటున్నా. మోడీ ఏంటంటే త్యాగ ఆయన. మోడీకి మీకు చెప్తారట పోలిక బోడీ. మోడీకి ఎవరితోనూ పోల్చుకోకూడదు మనం. ఆయన త్యాగి, ఆయన త్యాగం చేశాడు తన జీవితాన్ని. అవును, వాళ్ళు సైమల్టేనియస్గా పార్టీని బేస్ చేసుకుని వెళ్ళాడు. ఇక్కడ ఉండాలి కదా ఒక సామాజిక వర్గం, నువ్వు ఇంకో నీ సామాజిక వర్గం నువ్వు పట్టుకొని పెట్టి నువ్వు ఇలా ఎమర్జ్ చేస్తుంటే సగం దరిద్రం పట్టుకుంటుంది వాళ్ళకి.
అవును, ఉన్న సామాజిక వర్గం కూడా వచ్చే పరిస్థితి కనిపించట్లేదు ఆ పార్టీకి. కాబట్టి దయచేసి ఇటువంటి పలుకులు మరి చంద్రబాబు నాయుడు గారు కంట్రోల్ చేసుకుంటారు ఆయన్ని, లేకపోతే ఆయన ఈయన కలిపి మాట్లాడుకున్నారని బయట అనుకుంటారు సహజం. కాబట్టి కంట్రోల్ చేసుకుంటారో లేదా లోకేష్ గారు కంట్రోల్ చేసుకుంటారో, ఎవరి ప్రయారిటీలు వాళ్ళకున్నాయి, ఎవరు పరిపాలనా పరిధిలో వాళ్ళు పాలన చాలా చక్కగా చేస్తున్నారు, చాలా చక్కగా ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఏం నాశనం అయిపోలేదు, అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా ఏ పార్టీలో ఆ పార్టీలు బాగానే చేసుకుంటున్నారు. ఎస్పెషల్లీ జనసేన పార్టీ నష్టపోతుంది చాలా వరకు అక్కడ, అది మాకు తెలుస్తుంది. కాబట్టి దయచేసి ఏబిఎన్ రాధాకృష్ణ మీ పలుకులు వేరే వాటి మీద ఉపయోగించుకునే సమాజం మీద లేదంటే సామాజికంగా చైతన్యం కలిగించే అంశాల మీద మీ యొక్క పలుకులు ఉంటే బాగుంటాయి తప్పించి ఒక పార్టీకి బేషరతుగా డైరెక్ట్గా నువ్వు ఒక పార్టీ పాంప్లెట్లో మాట్లాడుకుంటూ పార్టీకి అనుకూలంగా చేసుకునేటటువంటి నీ వ్యాఖ్యలు అసలు ఆహ్వానించదగ్గవి కాదు. వైషమ్యాలు సృష్టించడానికి మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తున్నావు. కావాలంటే ఏదో ఒక పార్టీ పదం ఇంకోటి కావాలని చెప్పి కోరుకొని చేసుకో, లేదంటే ఇంకా ఆల్రెడీ నువ్వు చాలా వెరీ కంఫర్టబుల్ పొజిషన్లో ఉన్నారు కాబట్టి ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఇటువంటి మాటలు మాట్లాడటం అనేది సహేతుకం కాదు అని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి Janavahini-జనవాహినితో మీ బాల నాయుడు ఛానల్ని. ధన్యవాదాలు.